మా ఉద్యోగుల ఆకాంక్షల్ని నెరవేర్చేటటువంటి ప్రభుత్వం వచ్చిందనేటువంటి ఆశతో ఉద్యోగులందరూ కూడా ఉన్నారు అందులో అందులో భాగంగా మేము కూడా మా వాణిజ్య పన్ను ఉద్యోగ ఉద్యోగులు కూడా స్వాగతిస్తున్నాం ఆ యొక్క ఆలోచనలోనే ఉన్నామని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటు గతంలో రెండు వేల ఇరవై మూడు మా డిపార్ట్మెంట్లో ఒక రీస్ట్రక్చరింగ్ రీడెప్లాయ్మెంట్ అనేది జరిగింది దాన్ని టూ పాయింట్ ఓగా పిలుస్తాం దానిలో భాగంగా చాలామంది మా ఉద్యోగులు ఆర్డర్ టు సరువు మీద ఒక జూనియర్ రెస్టిరెంట్ స్థాయి ఉద్యోగి కూడా గుంటూరు నుంచి ఎక్కడో తిరుపతికి గుంటూరు నుంచి వైజాగ్కు అలా ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఎగనెస్ట్గా ఆ రోజు బదిలీలు జరిగాయి చాలా పోస్టులు కింది స్థాయిలో దాదాపు పద్నాలుగు వందల పోస్టులను రద్దు చేసి దానిలో భాగంగా ఉన్నత స్థాయిలో కొన్ని పోస్టుల్ని క్రియేట్ చేసుకొని రీజనల్ ఆఫీసెస్ వ్యవస్థను తీసుకొని వచ్చి అక్కడ స్టాఫ్ని ఆర్డర్ టు సర్వ్ మీద పనిచేసి ఇచ్చే పనిచే పనిచేసే విధంగా ఆదేశాలు ఇవ్వడం ఆ రూపకల్పనలు ఆ జీవోలు రావడం దాంట్లో సామాన్య ఉద్యోగులందరూ కూడా నలిగిపోవడం అనేది జరిగింది ఆ జరిగినటువంటి నష్టాన్ని భర్తీ చేసే క్రమంలో భాగంగా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి పలుసార్లు మేము రిప్రజెంట్ చేయడం జరిగింది కానీ మరీ దాన్ని పునఃసమీక్షించినటువంటి పరిస్థితి అయితే లేదు ఇంతలోగా సాధారణ ఎన్నికలు రావడం ఈ ఎన్నికల అనంతరం మరి ఇప్పుడు బదిలీలకు జరుగుతాయనేటువంటి ఉద్యోగుల్లో ఉన్నటువంటి ఆలోచన ప్రభుత్వం కూడా ఆ దిశగా ఉందనేది మాకున్నటువంటి సమాచారం ఈ బదిలీలలో కనీసం మా ఉద్యోగులకు గతంలో జరిగినటువంటి పొరపాట్లకు నష్టాలను సరిచేసుకునే విధంగా ఎలా ఉండాలి అనే ఉద్దేశంతో ఉద్యోగులని ఈరోజు మేము అన్ని డివిజన్లు దాదాపు పదహారు డివిజన్లు ఉద్యోగులు ఈరోజు కార్యవర్గ సభ్యులు అధ్యక్ష కార్యదర్శులు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అందరం కూడా ఇక్కడ దాదాపు వంద మంది సమావేశమై ఈ సమావేశంలో పలు తీర్మానాలు చేసి దానికి అనుగుణంగా మార్గదర్శకాలు ఏదైతే విడుదల చేస్తుందో ప్రభుత్వం ఆ వచ్చిన తర్వాత దానికి అనుగుణంగా మా డిపార్ట్మెంట్లో ప్రత్యేకంగా మార్గదర్శకాలు విడుదలవుతాయి బదిలీలకు సంబంధించి దాంట్లో మా యొక్క అభిప్రాయాలను కూడా పొందుపరిచి గతంలో జరిగినటువంటి ఉద్యోగులు జరిగినటువంటి నష్టాలని నివారించి కొంత సానుకూత సానుకూలత తీసుకొచ్చే అంశంలో భాగంగానే ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం ప్రధానంగా ఏది ఏమైనప్పటికీ కూడా ఈ ప్రభుత్వంపై మాకు సంపూర్ణ విశ్వాసం ఉంది మా ఉద్యోగుల సమస్యల్ని పరిష్కరిస్తుందని చెప్పేసి జరిగిన నష్టాన్ని ఖచ్చితంగా మాకు పూరించి ఉద్యోగులు న్యాయం చేసే విధంగా ఉంటుందని చెప్పేసి మేము ఆశిస్తున్నాం అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్గాలను కలవడానికి కూడా మేము అపాయింట్మెంట్ కోరి ఉన్నాం ప్రస్తుతానికి ఉన్నటువంటి షెడ్యూలు ఆ బిజీ కారణంగా మాకు అవకాశం రాలేదు అలాగే ఇటీవల ఫైనాన్స్ మినిస్టర్ గారిని కూడా శ్రీ పయ్యావల్ కేశోర్ గారిని కూడా కలిసాం వారు కూడా అసెంబ్లీ సమావేశాల అనంతరం ఒకసారి మాట్లాడదామని చెప్పేసి కూడా వారు కూడా తెలియజేసి ఉన్నారు బట్ ఏదైనా ఒక సానుకూల ధోరణి మా ఉద్యోగులకు వస్తే అంతకు మించి మేము ఆశించేటువంటి ఏమీ లేదు ఇక పిఆర్సి తర్వాత ఐఆర్ ఇవన్నీ డిఏలు ఇవన్నీ కూడా మేము ఏదైతే పార్ట్ ఆఫ్ ది ఏపీఎన్జిఓస్ ఏపీజేఏసీలో భాగంగా ఉన్నామో వాళ్ళు రిప్రజెంట్ చేస్తారు ఆ సంఘ అధినేతలైనటువంటి ఏపీసీఏ చైర్మన్ కానీ ఏపీఎన్జిఓ అధ్యక్ష కార్యదర్శి కానీ మేమంతా కూడా కలిసి నూట ఎనిమిది సంఘాల్లో మేము కూడా జేఏసీలో ఒక భాగం మాకు కామ్రేడ్ శివారెడ్డి గారు చైర్మన్ గారు జేఏసీ చైర్మన్ గారు అలాగే ఏపీఎన్జిఓ అధ్యక్షులుగా ఆయన ఉన్నారు మేము ఆ సంఘంతో అనుసంధానమై పనిచేస్తున్నామని చెప్పేసి కూడా మీడియా మిత్రులందరికీ కూడా అండి ది కమర్షియల్ ట్యాక్సెస్ ఎన్జిఓ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని మాకు ముఖ్యంగా టూ పాయింట్ ఓలో రీస్ట్రక్చరింగ్లో జరిగిన పద్నాలుగు వందల పోస్టులు ఎబాబ్స్ అయిపోయినాయండి ఆ పోస్టులు రీవర్క్ చేసేదానికి మాకు ఉద్యోగస్తుల గవర్నమెంట్ వచ్చినందుకు ముందుగా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అభినందనలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఆ గవర్నమెంట్ ఇటు పరిస్థితుల్లో ఉద్యోగులకు న్యాయం చేస్తుంది హండ్రెడ్ పర్సెంట్ దొరుకుద్దని ముఖ్యంగా మేము నష్టపోయిన మాకు కొన్ని కొన్ని సర్కిల్ మొత్తం డిస్బ్యాండ్ అయిపోయినాయండి కొన్ని సర్కిల్ తీసేశారు ఆ సర్కిల్ని కూడా రీవర్క్ చేయాలని గవర్నమెంట్ మేము రిక్వెస్ట్ చేస్తాము అలాగే జిఎస్టీ వాళ్ళకి కూడా పవర్స్ ఇవ్వాలని కోరుకోండి ఎందుకంటే ఇప్పుడున్న ఆర్థిక బాగా లావాదేవీల్లో ఇబ్బందికరంగా ఉంది కనుక ఈ వేసం వాళ్ళకి జీఎస్టీ వాళ్ళకి కానీ అధికారాలు కానీ ఇస్తే పవర్స్ కానీ ఆడిట్ పవర్స్ కానీ కానీ ఇస్తే వాళ్ళకి టార్గెట్లు పెడితే ఎక్కువ రెవెన్యూ వచ్చేదానికి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఎక్కువ ఉంటుంది ఆ దిశగా గవర్నమెంట్ ముందుకు అడుగులు వేస్తుందని వాళ్ళకి కూడా రిప్రజెంట్ చేస్తాము తప్పకుండా చేస్తామండి అలాగే ప్రమోషన్ల విషయంలో కానీ మాకు అన్ని విధాలుగా గవర్నమెంట్ సహకరిస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ